ఎమ్మెల్సీ జన్మదిన వేడుకలలో భారీ కేక్ సంబరాలకు 200 మంది యువత హాజరు. నెల్లూరు జిల్లా YCP city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy ముందస్తు జన్మదిన వేడుకలు వైఎస్ఆర్సీపీ నగర కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా 200 మంది యువత పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి తీన్మార్ డప్పులతో సందడి అనంతరం భారీ గజమాలతో పర్వతరెడ్డిని సత్కరించి 25 కేజీల భారీ కేక్ను ఏర్పాటు చేశారు. కేక్ను కత్తిరించిన చంద్రశేఖర్ రెడ్డి యువతకు, నాయకులకు, కార్యకర్తలకు పంచిపెట్టారు. దీంతో సిటీలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అభిమానులు, స్థానిక నాయకులు, యువత పాల్గొన్నారు.
చూడమ్మా.
నా పేరు పర్వతరెడ్డి లోకేష్ రెడ్డి. ఈరోజు మా ప్రియతమ నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, అలాగే తూర్పు రాయలసీమ ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ గౌరవ శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఈ నెల 26న పుట్టినరోజు సందర్భంగా ముందస్తుగా మేము ఈరోజు నెల్లూరు సిటీ ఆఫీస్లో మా ప్రియతమ నాయకుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి నెల్లూరు సిటీకి సంబంధించినటువంటి యువత భారీ ఎత్తున మాతో పాటు తరలి రావడం, దీనికి ముఖ్య కారకుడు మా విద్యార్థి విభాగం నాయకుడు యనమల చంద్రారెడ్డి దీనికి చాలా సపోర్ట్గా నిలబడ్డాడు. సో ఈ కార్యక్రమం చాలా సక్సెస్గా జరిగింది. సో ఇవాళ నెల్లూరు సిటీ ఆఫీస్లో చూసుకున్నట్లయితే ఒక పండగ వాతావరణం అయితే కనపడింది. ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంతో చంద్రశేఖర్ రెడ్డి గారికి తోడుగా నిలబడి చంద్రశేఖర్ రెడ్డి గారి స్లోగన్స్ ఇవ్వడం, అతను కేక్ కట్ చేయించడం, చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా అందరినీ ప్రేమగా ముందర దగ్గరికి తీసుకొని వాళ్ళందరికీ కూడా కేక్ తినిపించడం, అందరితో కలిసి కేక్ కట్ చేయడం. సో ఈ సందర్భ ఇది చాలా సంతోషకరమైన వాతావరణం అయితే ఈరోజు మనం ఇక్కడ చూసాము. మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. అలాగే మా చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి ఒక రెండు మాటలు చెప్తాను. సో ఎంతో మంది నాయకులు మనం చూస్తున్నాం, కాకపోతే చంద్రశేఖర్ రెడ్డి గారి దగ్గర ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఒక్కరు నాయకులు ముందు ప్రిఫరెన్స్ ఇచ్చి దాని తర్వాతే ఓటర్లు అనుకుంటారు. కానీ చంద్రశేఖర్ రెడ్డి గారు నాయకులతో సమానంగా ఓటర్లను కూడా చూస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరిని ఆయన సమానంగా చూడడం ఈరోజు మనం చూస్తున్నాం. మేమంతా కూడా ఒక నార్మల్ కార్యకర్తలైనా కూడా సరే ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి గారి దగ్గరికి డైరెక్ట్గా వచ్చి మేము ఒక మాట మాట్లాడాలన్నా, ఏదైనా మాకు సమస్య వస్తే ఆ సమస్య గురించి తెలియజేయాలన్నా మేమంతా కూడా చాలా ధైర్యంగా వచ్చి ఆయనతో మా బాధలను కానీ మా ఇబ్బందులు కానీ మేము డైరెక్ట్గా తెలియజేసుకొని మేము ఖచ్చితంగా వాటికి ఏదో ఒక పరిష్కారం అనేది ఆయన మాకు చూపిస్తున్నాడు. సో ఈ విధంగా ఒక మంచి నాయకుడితో మేము నడుస్తున్నందుకు మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. చంద్రశేఖర్ రెడ్డి గారిని మేము ఎప్పటికి కూడా ఆయన్ని వదలం, చంద్రశేఖర్ రెడ్డి గారితోనే ఉంటాం, మా రాజకీయ పయనం చంద్రశేఖర్ రెడ్డి గారితోనే ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
నా పేరు యనమల చంద్రారెడ్డి. ఈరోజు పండగ నెల్లూరు నగరంలో పండుగ వాతావరణం. ఎందుకంటే యువకులు విద్యార్థులందరూ కలిసి ఈరోజు చంద్రశేఖర్ గారి బర్త్డేని భారీగా చేయడం వలన ఈరోజు నెల్లూరు నగరంలోనే కాదు, నెల్లూరు డిస్టిక్లోనే చంద్రశేఖర్ గారు అంటే ఏందో అనేది అందరూ చూస్తున్నారు. నెల్లూరు నగరంలో అయితే యువకులు, విద్యార్థులు ముందుగా వాళ్ళు స్వచ్ఛందంగా బయటకు వచ్చి చంద్రశేఖర్ గారితో తిరగాలి, ఆయనతో కలిసి ప్రయాణం చేయాలనే విధంగా వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా సార్ని ఎమ్మెల్యేగా చేసుకొని మంత్రిగా కూడా చేసుకుంటాము అని తెలియజేస్తున్నాం.